అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉగాదిలోగా పెండింగ్ డిఏ బకాయిలు, ఏపీ ప్రభుత్వం సంచలన ఆదేశాలు, కొత్త పీఆర్సీ కమిటీకి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క సమస్యని క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా ప్రభుత్వం దగ్గర నుంచి మరిన్ని సంచలన ఆదేశాలు రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉగాదిలోపు పెండింగ్ డిఏలను విడుదల చేయాలని చెప్పేసి ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఇక్కడ ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగిందండి. సో నిన్న ఒక సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో భాగంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఉగాదిలోగా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu demand చేశారు. ఇక శుక్రవారం కర్నూలులో ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం పెండింగ్ బకాయిల కోసం ఆరు వేల రెండు వందల కోట్లను నిన్న విడుదల చేయడం సంతోషకరమన్నారు. అలాగే పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, పీఆర్సీ ఏరియర్స్ను కూడా త్వరగా విడుదల చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. పీఆర్సీ ఏరియర్స్కి సంబంధించి అమౌంట్ చాలా వరకు పెండింగ్లో ఉందండి. ఇవన్నీ కూడా విడుదల చేస్తే ఒక్క ఉద్యోగ పెన్షనర్కి సంబంధించి వారి యొక్క బేసిక్ పేలకి అనుగుణంగా దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల వరకు పెండింగ్ అమౌంట్ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే ఛాన్స్ అయితే ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న తహసీల్దార్ పోస్టులను కోర్టుల తుది తీర్పులకు లోబడి భర్తీ చేయాలన్నారు. ఇక రెవెన్యూ వ్యవస్థలోని క్లస్టర్ విధానం ప్రమాదకరమని దాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కొత్త పీఆర్సీ కమిటీకి సంబంధించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి బొప్పరాజు వెంకటేశ్వర్లు డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఆల్రెడీ నిన్నటి నుంచి ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారండి. వారి యొక్క పిఎఫ్, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఇలాంటి బకాయిలను అయితే ఈ మొదటి విడత కింద జమ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ఉద్యోగులకు జమ అయితే అవుతున్నాయి. దానికి సంబంధించి మీరు అకౌంట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే మరికొన్ని రోజుల్లోనే కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీ చైర్మన్ నియమించి దాని ప్రకారంగా పే స్కేల్స్ అయితే అమలు చేయాలని చెప్పేసి ప్రధానంగా అడుగుతున్నారు. ఇరవై తొమ్మిది శాతంతో ఐఆర్ కూడా ప్రకటించాలి. ఇవండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.